మిత్రులారా, మిత్రులందరూ దయచేసి మీ మీ స్థానంలో కూర్చొని గత మా జిల్లా కార్యవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎనిమిది మంది పాత్రికేయులు మృతి చెందారు. వారందరికీ రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. ఎండి మోబిన్, సిహెచ్ సుధీర్, కట్ట శ్రీనివాస్, అతం శ్రీనివాస్ అనే మన పాత్రికేయ మిత్రులు వారు మరణించినందున వారికి మన యూనియన్ తరఫున ఒక రెండు నిమిషాలు నివాళి శ్రద్ధాంజలి ఘటించాలని చెప్పేసి కోరుతూ, నివాళి అర్పించాలని కోరుతూ మీరందరూ ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఓకే, thank you మిత్రులారా. మీరందరూ మీ మీ
వచ్చిన దయచేసి పాత్రికేయుల మిత్రులందరూ కూడా కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అన్నా ప్రవీణ్ భాయ్.
ఆలోచించాలంటే మీరు అందరు చర్చలో పాల్గొన్నారు. ఇప్పటికీ చాలా టైం పట్టే అవకాశం ఉన్నది కనుక ముందుగా ఈ కార్యక్రమంలో మన సంఘ నేతలు మనకున్న ఇష్యూస్ గురించి, మన సంఘ నిర్మాణం గురించి మాట్లాడతారు. తర్వాత అతిథులు వారి స్పందన తెలియజేసిన తర్వాత మనం మన
ఇప్పుడు మన రాష్ట్ర కార్యదర్శి కె రామనారాయణ గారు ప్రసంగించాల్సిందిగా, సార్ ప్రధాన కార్యదర్శి కె రామనారాయణ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కార్యక్రమానికి మన కార్యక్రమానికి అతిథులుగా వచ్చినటువంటి lramana గారు, అలాగే కార్యవర్గ సభ్యులు శేఖర్ గారు, కార్యవర్గ సభ్యుల జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు, రాష్ట్ర ఉప ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం ప్రజలందరూ ఒకటే కాబట్టి అందులో బడుగు బలహీన వర్గాలు పేదలు ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. మేమంటున్నాం కేసులందరినీ దాన్ని చుట్టి ఈ కేసు ఉంది కాబట్టి మీకు ఇవ్వట్లేదు అంటున్నారు. ఇది కరెక్ట్ కాదంటున్నాం, ప్రభుత్వానికి చెప్తున్నాం. అవసరమైతే
కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువా నరసింహరావు గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి గారు, గిరినాభూషణం గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్న అన్నగారిని కలిసి రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి మా మహాసభ ఉందన్న మీరు రావాలి అంటే నాకు బిజీ షెడ్యూల్ ఉంది, నేను ఢిల్లీ పోవాల్సింది ఉంది, అయినా మీకోసం మీరు నా వాళ్ళు నా తమ్ముళ్ళలాగా మొదటి నుంచి కలిసి ఉన్నాం, క్యాన్సల్ చేసుకొని వస్తా అని చెప్పి వారు సమయాన్ని మనకి ఇచ్చినందుకు వారికి మా జిల్లా యూనియన్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే Jagtial mla రమణన్న గారు, వీళ్ళందరి మనకు ఆప్తులు, మన కష్ట సుఖాల అన్నిశలకు విషయంలో మనకు వెన్నంటి ఉండి మీకు మేము ఉన్నామా. సంక్షేమ శాఖ మంత్రి శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, అలాగే మా Jagityal శాసనసభ్యులు పెద్దన్న డాక్టర్ సంజయ్ కుమార్ గారికి, అలాగే కోరుట్ల శాసనసభ్యులు మన సమస్యలు చాలా తెలిసిన వ్యక్తి.
దేశంలో కానీ రాష్ట్రంలో కానీ జర్నలిజం అనేది క్రాస్ రోడ్స్లో ఉంది. మిగతా సమాజంలో ఉన్నటువంటి వర్గాల సమస్యలు ఏ విధంగా ఉన్నాయో జర్నలిస్టుల సమస్యలు కూడా ఆ విధంగా ఉన్నాయి. జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం జర్నలిస్టుల కష్టాల్లో పాల్పంచుకుంటూ అనేక సమస్యల మీద పోరాటాలు చేసి గత డెబ్బై సంవత్సరాలుగా ఈ సంఘాన్ని నడిపిస్తున్నటువంటి సంఘం TUWJ, గతంలో ఏపీయూడబ్ల్యూజే, ఆల్ ఇండియాలో వచ్చినట్టయితే ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ అనుబంధంగా మనం ఉన్నాం IJU కింద. ఈ క్రమంలో ఈ డెబ్బై సంవత్సరాల కార్యక్రమంలో మన సంఘ ప్రమేయం లేకుండా ఈ రాష్ట్రంలో కానీ ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో కానీ ఏ సమస్య సోదరులారా, మన మనకు తెలుసు, మనకు ఒకప్పుడు అక్రిడేషన్ కార్డు అంటే చాలా ఇబ్బందిగా ఉండేది. ఇళ్ళు ఇళ్ల స్థలాల సమస్య ఉంది, అదేవిధంగా హెల్త్ కార్డు సమస్య ఉంది. ఇప్పుడే మన శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఎనిమిది మంది జర్నలిస్టులు ఈ జిల్లాలో చనిపోయినారని చెప్పారు. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు ఈ మధ్య కాలంలో పెట్టల్లాగా రాలిపోతున్నారు. ప్రధానంగా ఏమిటో అర్థం కావట్లేదు, కానీ ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల వాళ్ళు అర్ధాంతరంగా చనిపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఈ జర్నలిస్టులు చనిపోతున్నారు. జర్నలిస్టులకు సరైనటువంటి వైద్య సేవలు అందించేందుకు మీరు సహాయం చేయండి జర్నలిస్టులకని మనం గతంలో ప్రభుత్వాన్ని కోరాము, ఇప్పుడు ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రవేశపెట్టారు. అది మన జేబులో కార్డు ఉంటే లక్ష రూపాయలు ఏ హాస్పిటల్ పోయినా ఆ సౌకర్యం ఉండేది.
రాష్ట్రంలో Jagityal జిల్లా అంటే ఒక ప్రత్యేక చరిత్ర, ఒక ప్రత్యేక స్ఫూర్తి, ఒక చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం. ఎన్నో జిల్లాలకి ఆనాడు ఉమ్మడి జిల్లా జర్నలిస్టులు ఒక చైతన్యాన్ని అందిస్తే, ఆ ఉమ్మడి జిల్లాలో ఆనాడు ఉన్న Jagityal జర్నలిస్టులు అందించిన చైతన్యం వేరు. ఈ సందర్భంలో ఇవాళ ఇంత ఉత్సాహం మధ్య, మీ పోరాటాల స్ఫూర్తి మధ్య ఇవాళ మూడవ మహాసభను మనం ఇక్కడ జరుపుకోవడం శుభ పరిణామం. ఈ సందర్భంగా మీకు నేను తెల మన యూనియన్ రాష్ట్ర కమిటీ పక్షాన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో వృత్తి సంఘాలు ఉన్నాయి, లెక్కలేనన్ని వృత్తి సంఘాలు ఉన్నాయి వివిధ వృత్తులకు సంబంధించి. అలాగే వృత్యేతర సంఘాలు వేల సంఖ్యలో రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి. ఇన్ని సంఘాలు ఇక్కడ పనిచేస్తున్నా ఇవాళ ప్రజల గుర్తింపు, సమాజంలో గుర్తింపు పొందినవి మాత్రం వేళ్ళ మీద లెక్కబెట్టే సంఘాలు మాత్రమే. అది ఏ సంఘమైనా సరే, అవి కుల సంఘాలు కావచ్చు, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, జర్నలిస్ట్ సంఘాలు కావచ్చు. ఆ వేళ్ళ మీద లెక్కబెట్టే సంఘాల్లో అగ్రగామిగా నిలబడింది తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం అని గర్వంగా మనం చెప్పుకోవాలి. మరి ఎందుకు అగ్రగామిగా నిలబడింది అని మనం ఒక్కసారి ఈ వేదిక ద్వారా సమీక్షించుకుంటే, ఇది నిన్న మొన్న పుట్టిన దుకాణం కాదు. తెలంగాణ ఉద్యమ సమయంలో వాళ్ళు వీళ్ళు దుకాణాలు మొదలుపెట్టినట్టు, చిన్న చిన్న దుకాణాలు మొదలైనట్టు మనం ఆ దుకాణం పెట్టింది కాదు. డెబ్బై ఏళ్ళ సుదీర్ఘ చరిత్ర కలిగి భారతదేశంలోనే అగ్రగామిగా అత్యంత సీనియర్ జర్నలిస్టుల సంఘంగా నిలబడింది మన సంఘం.
కామన్ పీపుల్ ఎవరు వచ్చినా కానీ వాళ్ళ సమస్యను చెప్పుకుంటే ప్రపంచానికి తెలుస్తుంది, వారి సమస్య పరిష్కారం అవుతుంది. దయచేసి మీరు ఆ దిశగా ప్రతి మండలంలో రెండు గుంటల జాగా కేటాయించి ఒక ప్రెస్ క్లబ్ నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తే మా జిల్లా పాత్రికేయులందరూ సంతోషిస్తారు సార్. ఆ విషయంలో కూడా మీరు చొరవ చూపాలని చెప్తూ మరొకసారి సంజయ్ అన్నకు, Jagtial ఎమ్మెల్యే సంజయ్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు మేము ఎప్పటికీ మీకు సహకరిస్తాం. రమణన్న గారు కూడా ఇంకో కొన్ని విషయాలు చాలా ఉన్నాయి మాకు. అంటే మీరు సార్ చెప్పినట్టు చాలా స్ట్రెస్ అయిపోతుంది పాత్రికేయులకి. సం పత్రికల యాజమాన్యాల నుంచి వచ్చేది ఏం లేదు, కానీ స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్, ఏం అసలు వార్త రాస్తే ఒక భయం, రాయకుంటే ఒక భయం, అసలు ఏం వచ్చేది లేకుండా ఆరోగ్యాలు నాశనం అయ్యి సంవత్సరంలో కనీసం నలుగురు చచ్చిపోతున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా హెల్త్ పాలసీ ఏమన్నా తీసుకొస్తేనే బాగుంటుంది. ఆ దిశగా కూడా మంత్రి గారు చొరవ చూపాలని చెప్పేసి మరొకసారి సెలవు తీసుకుంటూ ఈ మూడేళ్లలో సహకరించిన నా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, అలాగే రాష్ట్ర నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
ఒకరోజు ఇదే కార్యక్రమాలు Jagtial ఒక Jagtial గవర్నమెంట్ వచ్చిన తర్వాత Jagtial పాత్రికేయ మిత్రులందరినీ ఒకసారి కలుద్దామన్న ఆలోచన ఉండే, హెడ్ క్వార్టర్స్ కాబట్టి అన్నప్పుడు శ్రీనివాస్ గారు ఉండి మాది ఓ మహాసభ అవుతున్నది, ఇట్లా ఈ ప్రోగ్రాం అతి త్వరలో జరగబోతూ ఉన్నది, మరి దానికి మీరు ఏదన్నా సాయం చేస్తే బాగుంటుందని అడిగినప్పుడు నేను తక్షణమే స్పందించి మరి నేను ముందుకు రావడం, దాని తర్వాత అది చాలా రోజుల తర్వాత ఈ ఈ కార్యక్రమం జరగడం, మరి నన్ను ముఖ్యంగా పిలిచినందుకు మరి అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంతకుముందు మీ అధ్యక్షులు గారు మాట్లాడినారు, ప్రతి ఒక్కరూ ప్రతిసారి గవర్నమెంట్లో జర్నలిస్టులకు మేము ఇండ్లు ఇస్తాము, తప్పకుండా వీలైనంత వరకు జర్నలిస్టులకు సాయం చేస్తామని చెప్తా పోతా ఉన్నారు. రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అప్పుడు కొంతమందికి న్యాయం జరిగింది. నాకు ఇక్కడ ఉన్న ఈ వేదిక మీద ఉన్న అందరికంటే ఎక్కువ మీ దగ్గర శేఖర్ గారు చాలా దగ్గర నాకు. ఇప్పుడు దాదాపు ఒక ఇరవై ఐదు ఏళ్ళ పై నుంచి వెళ్ళి శేఖర్ గారితో పరిచయం నాకు, ఆంధ్రజ్యోతి శేఖర్ గారితో. సరే, మిగతా ఇక్కడ ఉన్న స్టాఫర్స్ కానీ అందరు పరిచయం కానీ శేఖర్ గారితో ఎక్కువ చనువుగా ఉండేది. ఏదన్నా డిసిషన్స్ ఇట్లా ఉన్నాయని చెప్తే వారు తక్షణమే ఇమీడియట్గా స్పందించేవారు.
ఈనాడు మరి కేసీఆర్ గారు పది సంవత్సరాల పాలనలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏటా కూడా దాదాపు వంద కోట్ల బడ్జెట్ కేటాయించినటువంటి ఘనత మరి కేసీఆర్ గారిది. కరోనా సమయంలో మరి జర్నలిస్టులకు దాదాపు ఒక్కో జర్నలిస్టుకు ఇరవై వేల రూపాయలు రాష్ట్ర స్థాయిలో మరి ఆరు వందల మందికి చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి అంతకుముందు ప్రెస్ అకాడమీ అని ఉండే, ఇలా మీడియా అకాడమీగా మార్చి మీడియా అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ గారిని చేసుకోవడం జరిగింది. మరి సంక్షేమ నిధిని కూడా పెంచిన ఘనత ఎవరిదైనా ఉందనంటే మరి ఇలా కేసీఆర్ గారిది. ఇప్పటికిప్పుడు కూడా దాన్ని నలభై రెండు కోట్లు ఉన్నాయని చెప్పొచ్చు. అదేవిధంగా ముప్పై కోట్లతోటి మీడియా అకాడమీ భవనంను కూడా నిర్మించినటువంటి ఘనత బీఆర్ఎస్ పార్టీది, కేసీఆర్ గారిది అని చెప్పేసి గర్వంగా తెలియజేస్తూ, మరి జిల్లా కేంద్రంలో కూడా ఇవాళ ప్రెస్ క్లబ్ యొక్క భవనం కూడా నిర్మాణం అయిందంటే కేసీఆర్ గారి నాయకత్వంలో అప్పుడు సంజయ్ అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి ఎక్కడ లేకుండా జిల్లా కేంద్రంలో ఉండాలని చెప్పేసి పది లక్షల రూపాయలతో నిర్మించుకున్నాం. మరి ఇప్పుడు ఈ సమావేశం ముఖ్యంగా మరి నాయకులను అందరినీ పిలుచుకొని మీకు రావాల్సినటువంటి హక్కులు ఏదైతే ఉందో వాటిని తప్పకుండా మరి హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, ముఖ్యంగా కోరుట్ల లాంటి ప్రాంతంలో జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు అయినాయి, కానీ Jagityal లాంటి జిల్లా కేంద్రంలో జర్నలిస్టులకు ఇండ్లు లేకపోవడం అనేది నిజంగా కూడా బాధాకరం. తప్పకుండా కూడా ఆనాడు ఎంపీగా ఉన్నటువంటి కవితక్క గారు, మరి ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి ఇవ్వాలని చెప్పేసి ఆనాడు మంత్రిగా ఉన్న ఈశ్వరన్న కూడా ఇవ్వాలని కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మరి ఎందుకు లేట్ అవుతుందో కానీ మరి నిరంతరం మన కోసం శ్రమిస్తున్నటువంటి మీడియా సోదరులకు తప్పకుండా పార్టీలకు అతీతంగా ఇప్పుడున్న ప్రభుత్వంకు మేమందరం కూడా సహకరిస్తాం. తప్పకుండా వాళ్ళకు ఇండ్లు మంజూరు చేయాలని చెప్పేసి ఈ పరంగా విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. జై జై తెలంగాణ.
ఇప్పటివరకు విరాసత్ గారు కానీ రామనారాయణ గారు కానీ బ్రహ్మాండంగా మీ సమస్యలు, అదేవిధంగా సమాజంలో మీ బాధ్యతలు అన్నీ కూడా బ్రహ్మాండంగా చెప్పినవారు. నాకు తెలిసి అంతకుముందు అంటే ఇప్పుడే నాకు అర్థమైంది, నేను డాక్టర్గా ఉన్నప్పుడు ఇన్ ఇన్సూరెన్స్ కార్డు ఉండే మీ అందరికీ, ఎందుకంటే నేను ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు నేను అప్పుడు యశోదలో కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నప్పుడు ఉండే. ఇప్పుడేం అర్థమైందంటే కరోనా అప్పటి నుంచి అది ఆగిపోయిందని చెప్పి అర్థమైంది నాకు. తప్పకుండా నిజంగానే కరోనా వచ్చిన తర్వాత మీ అందరికి తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా దెబ్బతింది. ఆ రెండు సంవత్సరాలు అప్పటి నుంచి చాలా ఆగినాయి. తప్పకుండా మంత్రివర్యులు ఇక్కడ ఉన్న శాసనసభ్యులతో కలిసి వందకు వంద శాతం మీకోసం అందరం కలిసి ముఖ్యమంత్రి గారు కానీ సంబంధిత అధికారులను కానీ అందరినీ కూడా తప్పకుండా మేము పోయి పోరాడి మీకోసము తప్పకుండా ఇన్సూరెన్స్ చేస్తాం. ఇంకొక మాట మా విరాసత్ అలీ గారికి చెప్పాలి నేను, అట్లానే రామనారాయణ గారికి కూడా చెప్పాలి నేను. వాళ్ళు మాట్లాడుతూ ఇల్లుల గురించి మాట్లాడినరు. మా కోరుట్లలో ఏం మాట్లాడతలేరు, ఏం చెప్తలేరు, బాధేసింది కొద్దిగా నాకు. మా కోరుట్ల వాళ్ళందరూ ఎక్కడ పోయినారు? అందరూ చప్పట్లు కొట్టండి గట్టిగా. మీకు ఒక ముచ్చట, మా విరాసత్ అలీ గారు, హరీష్ గారు కూడా చెప్పాలి పోయి, మీరు ఇంతకుముందు చెప్పినారు మెదక్ జిల్లాలో తొమ్మిది వందల జాగలు ఇచ్చిండ్రని. మీకు ఒక విషయం చెప్పాలి, కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఎనభై జాగలతో సహా ఇల్లులు కూడా కట్టించినాం మేము. ఎనభై జాగలతో సహా ఇల్లులు కూడా కట్టించిన ఏకైక కాన్స్టిట్యున్సీ కోరుట్ల కాన్స్టిట్యున్సీ అని గర్వంగా చెప్తున్నా. దానికి చాలా కష్టపడ్డది మాజీ శాసనసభ్యులు మా నాన్నగారు విద్యాసాగరరావు గారు. ఇక తను పడ్డ కష్టము వర్ణాతీతం. ఇప్పటికి కూడా నా రిక్వెస్ట్, మా మంత్రివర్యులు ఇక్కడనే ఉన్నారు, అన్న అది ఓపెనింగ్ కాలే, నీ చేతుల కోసమే ఆగినట్టుంది అది, నీ మంచి చేతుల కోసం ఆగినట్టుంది ఓపెనింగ్. తప్పకుండా మీరు ముందరకు వచ్చి, అంటే ఒక డెబ్బై కోరుట్ల టౌన్లోనే కట్టినాము, బ్రహ్మాండమైన జాగ్రత్తతో ఇల్లు కూడా రెడీగా ఉన్నాయి. మా అన్నగారు వచ్చి ఓపెన్ చేయాలని చెప్పి మా లక్ష్మణ్ అన్నగారిని కూడా కోరుతా ఉన్నాను. సో జాగలతో సహా ఇల్లులు కట్టించిన ఏకైక కాన్స్టిట్యున్సీ కోరుట్ల అని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాను.
అలా పాత్రికేయ మిత్రులకు ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు మనం ఒక ప్రెస్ క్లబ్ భవనాన్ని నిర్మించి ఇచ్చినాం. అదేవిధంగా కొంతమంది అర్హులైన పేద జర్నలిస్టులకు డబల్ బెడ్రూమ్లలో ఇండ్లు వచ్చినాయి. ఇంకా కొంతమంది అర్హులు ఉండిరి. దానికి ఒక ఉదాహరణ చెప్తా. రెండు రోజుల క్రితం ఒక జర్నలిస్టుకు హార్ట్ ఆపరేషన్ అనే విషయం మీకు తెలుసు. వారు అర్హులు పూర్తి స్థాయిలో ఓ ప్రభుత్వ క్వార్టర్లో క్యాంపులు ఉంటున్నాడు. మేరకు గర్నే మరి అదేదో ఖాళీ చేయమంటున్నారు, అక్కడ వాడు ఏదో బిల్డింగ్ వస్తుందని చెప్పి అన్నారు. మరి నువ్వు ఎందుకు అప్లై చేసుకోలేదు రాబాయ్ అంటే జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు వస్తాయని చెప్పి నేను అప్లై చేసుకున్నాను. ఇంతకుముందు కోరుట్ల కాడ ఎట్లయితే చెప్పినో ప్రభుత్వ స్థలాలు ఇచ్చినాం, ఇండ్లు కట్టించినామని చెప్పి గర్వంగా చెప్పుకున్నారు. చాలా సంతోషం. ఇక్కడ కూడా Jagityal లో నేను ప్రభుత్వ స్థలాలలో ఇండ్లు రెడీగా ఉన్నాయి తీసుకోమని చెప్పిన మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ వేదిక ద్వారా అడుగుతున్నా. నాకు ఒక దురదృష్టం ఏంటంటే నేను మొదటిసారి ఓడిపోయినా, పెద్ద పెద్ద నాయకులు ఉండ్రి, నేను తెలిసింది ప్రాంతీయ పార్టీ. మంచి జరిగితే పెద్దల ద్వారా, ఇంతకుముందు చెప్పినట్టు ప్రెస్ క్లబ్ పెద్దల ద్వారా వచ్చింది సంజయ్ అన్న. ఏదైనా జరగకపోతే ఎందుకు ఆగిందో అని బట్టగాల్సి నా మీద వారేయాలి. అది నాకు జరుగుతూ ఉన్నది, జరిగింది. అందుకే ఇప్పుడు నేను కూడా జాతీయ పార్టీతో కలిసి పనిచేస్తా ఉన్నా. అంటే రాజకీయాలకు పోవద్దు అనుకున్నా కానీ మాట్లాడినప్పుడు మన అందరూ విజ్ఞులు ఉన్నారు, కొద్దిగానైనా జవాబు చెప్పక తప్పదు మరి. కాబట్టి ఈ విషయాన్ని నేను మాట్లాడినా దయచేసి క్షమించాలి, కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ పోదలుచుకోవాలి. రెండవది, మరి విరాహత్ అలీ గారు హెల్త్ స్కీమ్ ఆగిపోయింది అన్నారు. నేనైతే కట్టి డాక్టర్గా హెల్త్ ఇన్సూరెన్స్ కింద ఈ మధ్యలో కూడా ఆపరేషన్ చేసిన. మరి ఎక్కడన్నా ఆగిపోయిందా అని ఇప్పుడే ప్రతిమ హాస్పిటల్కు ఆరోగ్యశ్రీ వాళ్ళకి అడిగితే చాలా క్లియర్గా చెప్పారు, జేహెచ్ఎస్ అనేది it is in force, అన్ని ఆరోగ్యశ్రీ ఉన్న ఆసుపత్రులు, అది అపోలో రీచ్ కావచ్చు, ప్రతిమ కావచ్చు, చెలిమేడ కావచ్చు, Jagityal నరహరి కావచ్చు, సంజయ్ కుమార్ కావచ్చు, అన్ని చోట్ల కూడా హెల్త్ కార్డులు పనిచేస్తున్నాయని చెప్పి వేదిక ద్వారా ఒకసారి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. సవినయంగా మనవి చేసినవి కాదు, మీకు ఏనాడైనా అవసరం ఉంటే ఒక డాక్టర్గా, that I'm a senior doctor, మీ అందరు తెలుసు, నా గురించి నేను చెప్పేది ఏం లేదు. నాకున్న సత్సంబంధాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డాక్టర్లతోటి తప్పకుండా ఆ వైద్యం విషయంలో నా వంతుగా పూర్తి సాయం చేస్తాం. కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ అప్పుడు సహకరించలేదు, ఇప్పుడు కూడా చేస్తలేవు. అవి కొన్ని వదిలేస్తే తప్పకుండా ఈ స్కీమ్లు ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ.
ఈరోజు ఈ వేదిక పైన రాష్ట్ర అధ్యక్షులు కానీ ప్రధాన కార్యదర్శి మాట్లాడినటువంటి మీ పరంగా ఉండేటువంటి ఏ సమస్య ఉత్పన్నమైనా ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు జిల్లా మంత్రి గారితో, గౌరవ శాసనసభ్యులతో, ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వ యంత్రాంగంతో కానీ అవసరమైతే మా మిత్రుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక మీకు వచ్చేటువంటి జీవోలో నేను మీతో కలిసి పనిచేస్తా అని చెప్పని కూడా మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ ఇక్కడ ఎన్నికలు ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల హడావుడి కూడా మీ లోపల కనబడుతుంది. ఎందుకంటే పదవులు అనేటివి ఒక బాధ్యత కొరకు కనుక ఆ రాబోయేటువంటి పాలక వర్గం, ఇప్పుడున్నటువంటి పాలక వర్గం తెచ్చేటువంటి ప్రతి సమస్య పరిష్కారం కొరకు కూడా నా వంతుగా నేను కృషి చేస్తానని చెప్పని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ, ఇంతకుముందు మిత్రులు మాట్లాడిన దాంట్లో నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. వాస్తవంగా Jagityal కాన్స్టిట్యూన్సీలో రాజకీయంగా లక్ష్మణ్ కుమార్ గారు కానీ, నరసింహరావు కానీ, నేను కానీ, దావసంత కానీ మేము ఉంటే వైద్య పరంగా కూడా ఉన్నటువంటి ఇద్దరు శాసనసభ్యులు మనకున్నారు. మీకు వైద్య పరంగా ఉండేటువంటి ఏ సమస్య అయినా కానీ, నేత్ర వైద్యులు కానీ ఇతరత్ర వ్యాధుల పరంగా వారు వెన్నుముకలో ప్రముఖమైనటువంటి సర్జన్ అయినటువంటి సోదరులు ఇద్దరు ఉన్నారు కనుక వీళ్లకు తోడుగా మీ సోదరు నేను ఇచ్చేటువంటి ఒక మాట, మీ కుటుంబ సభ్యులకు ప్రభుత్వ పరంగా వేసేటువంటి చికిత్సతో పాటు మా సోదరుడైనటువంటి మల్కాజ్గిరి శాసనసభ రాజశేఖర్ గారితో నేను ఈ మధ్యలో మాట్లాడిన Jagityal కాన్స్టిట్యున్సీలో ఉండేటువంటి మా పత్రికా మిత్రులతో పాటు పేదవాళ్ళ కొరకు అక్కడ జరిగేటువంటి <coughs> వైద్యం అంతా కూడా యజమాని పరిస్థితి, నేను వాళ్ళతో కలిసి పనిచేస్తా, మీరు కేవలం రవాణా ఖర్చులు మాత్రమే మీ ఉంటాయని చెప్పని మీరు కానీ మీకు తెలిసినటువంటి వ్యక్తులకు కానీ ఆ చికిత్స ఇచ్చేటువంటి బాధ్యత నాది అని చెప్పని కూడా మీకు మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నా.
మేము ప్రజాప్రతినిధిగా ప్రజలతో ఎలే ఎన్నిక వాళ్ళం. మా జర్నలిస్టులు కూడా ప్రత్యేకంగా మీ కష్టాలు కానీ మీ ఇబ్బందులు కానీ దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళం. ఆ రోజు తెలంగాణ ఉద్యమం లోపల అక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్ కలం పట్టుకొని మన రాష్ట్రం మనకు రావాలి, మన రాష్ట్రంలో పత్రికా పరంగా ఒక జర్నలిస్ట్గా బాధ్యతలు నిర్వర్తించారు. ఆ రోజు ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎక్కడ రస్తారోక రావాలన్నా తెలంగాణ రాష్ట్రం కోసం వారి యొక్క బాధ్యత నిర్వర్తించినటువంటి మా జర్నలిస్టులందరూ కూడా అక్కడ కూర్చొని ఉన్నారు. ఇక్కడ వేదికపై దానికి ప్రాతినిధ్యం చేసింది ప్రత్యేక తెలంగాణ విషయం లోపల మన రాష్ట్రం మన ప్రత్యేకంగా రావాలి, మన రాష్ట్రం ఏర్పడ్డ విషయం లోపల మన ప్రాంతం యొక్క హక్కు మనమే పరిపాలించుకుంటాం, మన హక్కు మనకు ఉంటుందని ఒక కీలకమైన మీరు నిర్వహణ చేసినటువంటి మీరు ఈరోజు మీకున్నటువంటి ప్రత్యేకమైన సమస్యలు ఏదైతే హెల్త్ కార్డు విషయంలో కానీ, ఇళ్ల స్థలాల విషయంలో కానీ, ఇంకా ఇతర విషయంలో కానీ మీరు అన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినటువంటి సందర్భంలో లోపల మన రాంప్రసాద్ అన్న ఒక మాట చెప్పినాడు. రెండు వేల పదహారులో కార్డ్స్ హెల్త్ కార్డ్స్ ఇవ్వడం జరిగిందన్న, రెండు వేల పద్దెనిమిదిలో కార్డ్స్ మొత్తం కూడా నిలిపివేయడం జరిగిందని చెప్పినారు. ఏదైతే హెల్త్ కార్డు ఇచ్చినటువంటి సందర్భంలో పట ఐదు వందల కోట్లు కార్పొరేట్ హాస్పిటల్స్కు బకాయిన సందర్భంలో మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ హెల్త్ కార్డుకు సంబంధించినటువంటి అంశాన్ని పరిష్కారంలో ముందుకు వెళ్తలేదనే విషయాన్ని కూడా రాంప్రసాద్ గారు చెప్తే అన్నని అడిగిన, మరి కొత్తగా ఏర్పడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఎన్నడన్నా రిప్రజెంటేషన్ చేసినారంటే అన్న అన్నాడు, అన్న మా వర్కింగ్ ప్రెసిడెంట్కి సంబంధించినటువంటి యూనియన్ నాయకుడు జాతీయ స్థాయి నాయకుడు శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినాం. మాకు న్యాయమైనటువంటి ఏదైతే హెల్త్ పరంగా మాకు ఇబ్బంది వస్తే, మాకు కానీ మా కుటుంబ సభ్యులకు ఇబ్బంది వస్తే పరిష్కారం విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి మేము చర్చించడం జరిగిందన్న, కొంచెం టైం ఇవ్వండి, తప్పకుండా పరిష్కారం చేస్తా అని చెప్పి వారు మాట్లాడిన విషయం కూడా మా రాంప్రసాద్ అన్న చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా అన్న ఇప్పుడు పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి వేదికపై పెద్దలు అందరం కూడా మా జర్నలిస్టులకు సంబంధించిన న్యాయమైన సమస్య విషయంలో పూట రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా నేను బాధ్యత తీసుకుంటా. మీ న్యాయమైన సమస్య విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే మీరు ఏదైతే కోరుకుంటున్నటువంటి హెల్త్ కార్డు విషయంలో కానీ, మీకు ఇళ్ల స్థలాల విషయంలో కానీ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా నూటికి నూరు శాతం బాధ్యత వహిస్తాము, ఎక్కడ కూడా మేము విస్మరించామనే విషయాన్ని కూడా సవినీగా మనవి చేసుకుంటూ నేను గౌరవ ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారి దృష్టికి Jagityal జిల్లా కరీంనగర్ జిల్లా పక్షాన మీరు న్యాయమైన కోరిక విషయంలో పట ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ బాబు గారు మంత్రి గారు ఉన్నారు, పొన్నం ప్రభాకర్ అన్న ఉన్నారు, మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. ఎక్కడ కూడా మీకు ఇబ్బందుల కష్టాల లోపట మేము ఎక్కడ కూడా వెనక్కి కాలేయమైన విషయాన్ని మరొక్కసారి మనవి చేసుకుంటూ మరి ఇంత గొప్ప కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినటువంటి మా Jagityal జర్నలిస్టులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అలాగే అలాగే కోరుట్ల ఎమ్మెల్యే గారిని సన్మానించేందుకు రాగుల గోపాలాచారి, నక్క లక్ష్మణ్ యాదవ్, ముజాహిద్ ఆదిల్ గారు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. కొత్తూరి మహేష్ కుమార్ గారు, గూడ మల్లారెడ్డి గారు, శశిధర్ గారు రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. మహేష్ అన్న, TUWJ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ విరాహత్ అలీ గారిని సన్మానించేందుకు బెజ్జంకి సంపూర్ణాచారి, ఎల్లాల రాజేందర్ రెడ్డి, అలిశెట్టి మదన్లు, అలాగే రాష్ట్ర అధ్యక్షుడిని విరాహత్ అలీ గారిని సన్మానించాల్సిందిగా మొసిక్ సులేం పర్సన్ శ్రీ శ్రీమతి అడవల జ్యోతి గారిని సన్మానించేందుకు సంపూర్ణాచారి వేణు వర్కింగ్ జర్నలిస్టు అధ్యక్షులు శ్రీనివాస్ గారిని సన్మానించాల్సిందిగా నాజీం రంజిత్లను కోరుతున్నాం. అలాగే మున్సిపల్ మాజీ చైర్మన్ గిరి నాగభూషణం గారిని సన్మానించాల్సిందిగా.